హాయ్ అండి, నిన్న ముక్కోటి ఏకాదశి కదండి. అయితే నిన్న శనివారం కదా, ఇలా ఆదివారం అండి. అయితే తెల్లారి కూడా పూజ చేసుకున్నాను. ముగ్గులు అయితే అలానే ఉంచానండి, ముగ్గులు అయితే చెక్కు చెదరలేదు. ముగ్గులు ముగ్గులు అయితే చెక్కు చెదరలేదు, ముగ్గులు అంతే ఉంచుకున్నానండి. ఇక దీపారాధన అయితే చేసుకున్నాను. ఇక అది ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే పూజ గది మనం ఎప్పుడు రోజు చేస్తాం కాబట్టి నాకు అంత పని అనిపిస్తుంది. పండగల టైంలో మటుకి బాగా పని అనిపించింది. అప్పుడు దీపాలు ఎక్కువ పెట్టుకోవడం కానీ, మళ్ళీ అవి శుభ్రం చేయడం కానీ చాలా మనం ఎంత సంతోషంగా దీపాలు పెట్టుకుంటామో అంత తోమేటప్పుడు కూడా అంత కష్టం అనిపించింది. తోమినాక అవి చక్కగా మెరుస్తా ఉంటాయి చూడండి, అప్పుడు ఇంకా సంతోషం అనిపించింది. ఏది కష్టం అనుకోను, ఎందుకంటే పూజ విషయంలో అయితే అస్సలు కష్టం అనుకోనండి. చాలా ఇష్టంగా చేసుకుంటాను పూజ అయితే. ఇక అదండి, తెల్లారి కూడా పూజ, ముక్కోటి ఏకాదశి తెల్లారి కూడా ఆదివారం రోజు పూజ అయితే చేసేసాను. ఇలా ఆదివారం కదండి, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుంటారని అనుకుంటున్నాను. ఇక అదండి, ఇవాళ వచ్చేసి ముక్కోటి ఏకాదశి తెల్లారండి. ముక్కోటి ఏకాదశి నిన్న శనివారం అయింది కదా, తెల్లారనమాట. అయితే నిన్న కోసి పెడదాం అనుకున్నా ముక్కోటి ఏకాదశి రోజు, అయితే ఇచ్చలేదండి. ఇలా బాగా ఇచ్చినాయి పూలు. ఇవి వచ్చేసి నాటు గులాబీ అండి, నాటు గులాబీ రెండు పూలు అయితే పూసినాయి. ఇంకోటి కూడా చూపెడతాను, ఇదిగోండి ఇంకోటి కూడా పూసింది. ఇదంతా మొగ్గేనండి, మొగ్గలే పడ్డాయండి. అంతా చిన్న చిన్న మొగ్గ, నాలుగు రోజులు అలా పోతే కావచ్చు అనుకుంటున్నా. ఇదైతే పూసినాయండి. అయితే నేను ఇది వచ్చేసి ఇది నాటు గులాబీ, నేను కొమ్మలే తీసుకొచ్చి పెట్టాను. కొమ్మ తీసుకొచ్చి పెడితేనే చెట్టు బతికిందండి, చక్కగా పూలు కూడా పోతుంది. ఇక ఏంటిదంటే ఇదిగోండి, బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికి ఇష్టమేనండి. కాకపోతే నేను బేకరీ గుంటూరు వెళ్ళినప్పుడు బేకరీలో ప్యాకెట్ అయితే బొబ్బట్లు కొనుక్కొచ్చుకున్నాను. అయితే ఈ ఇవి కూడా మీకు చూపెడదామని చెప్పి మీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే ఇది కట్ చేసి కొంచెం వేడి చేసుకొని తిందామని చూస్తున్నానండి. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి చూడాలి, అంటే ట్రై చేద్దాము ఎలా ఉంటాయి అని చెప్పి తీసుకొచ్చాను. అంటే మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయా, బయటికి తీసుకొస్తే ఎలా ఉంటాయా అని చెప్పి ఒక్క ప్యాకెటే తెచ్చాను, ఎక్కువ కూడా తేలేదు, ఒక ప్యాకెటే తెచ్చానండి. ఇది కొంచెం వేడి చేసుకొని తిందాం, ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి వేడి చేద్దాం. వేడి చేసి తినేటప్పుడు కూడా చెప్తాను. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకొని పెనం మీద వేడి చేసుకుందామండి. కట్ చేస్తున్నాను. ఇదిగోండి సరే, ఇదిగోండి ఎన్ని బొబ్బట్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చినాయి అండి. అర డజన్ వచ్చినాయి. ఆరు అంటే అర డజన్ అంటే ఆరు అండి, ఆరు వచ్చినాయి. దేనికి దానికి సపరేట్గా పేపర్ వేసారు. పేపర్ పేపర్ కూడా పెడతాను మీకు. ఇదిగోండి, అతుక్కోకుండా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పేపర్ కూడా వేశారు. ఇదిగోండి పేపర్ కూడా వేశారు. ప్రతి ఒక్కదానికి ఉందండి పేపరు. ఇప్పుడు పెనం అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను, వేడయింది, వేడి చేసుకున్నాం.
ఇలా కాల్చుకునేటప్పుడు నెయ్యి ఉంటే పైన కొంచెం నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నెయ్యి పడిందంటే సూపర్గా ఉంటాయి. ఇప్పుడైతే వేడి చేసుకుందాం. ఇదిగోండి వేడి చేస్తున్నాను. ఇవి తిన్నాక మన ఇంట్లో ఎలా ఉన్నాయా, ఇక్కడ బేకరీలో కొనుక్కోతే ఎలా ఉన్నాయో కూడా చెప్తాను. కొంచెం నెయ్యి పై పైన నెయ్యి వేసుకుంటే బాగానే ఉండేదండి. నాకు జలుబు చేసి గొంతు బాగాలేదు, అందుకనే నేను వేసుకోవట్లేదు నెయ్యి. ఇదిగోండి ఇది నేనైతే తింటున్నాను. బాగానే ఉన్నాయండి, పర్లేదు అనిపించింది నాకు. ఎందుకంటే నెయ్యి అయితే ఎక్కువ ఏం వేయలేదు. మనం ఇంట్లో అయితే నెయ్యి ఎక్కువ వేసుకుని కాల్చుకుంటాం కదా, నెయ్యి అయితే ఎక్కువ వేయలేదు. బెల్లం కొంచెం తక్కువ ఉంది. మనం ఇంట్లో అయితే కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటాం, బెల్లం ఎక్కువ వేసుకుంటాం. బొబ్బట్లు బాగానే ఉన్నాయి, పర్లేదు. ఎప్పుడైనా తినబుద్ధి అయినప్పుడు ఇంట్లో చేసుకోలేకపోయినా తినబుద్ధి అయినప్పుడు చక్కగా తెచ్చుకొని తినొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. చాలా బాగున్నాయి. నెయ్యి తక్కువ ఉందని చెప్పా కదా, మనం ఇంటికి వచ్చినాకైనా పైన నెయ్యి వేసేసుకొని వేడి చేసుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటాయి, చాలా బాగున్నాయి. బాయ్ అండి.